శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి రోజని చెప్పుకోవాలి. ఈ రోజు గురించి ఉన్న విశిష్టత ఏమిటి, మన కోరికలను తీర్చుకోవటం కోసం ఈరోజు ఏ సమయంలో ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఎలాంటి మంత్ర జపం చేయవలసి ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంటుంది. 999 పోర్టల్ డే గురించి పూర్తి వివరంగా ఇక్కడ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. 999 అనేది ఒక పోర్టల్ డే. ఎందుకంటే కనుక 9 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే మనకి ఇట్లా ఈ 999 డే అనేది వస్తుందన్నమాట. అది ఎలా అనేది మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను. ఇవాళ డేటు వచ్చేసి 9, మంత్ వచ్చేసి 9, ఇయర్ వచ్చేసి 2025. మనం మొత్తం ప్లస్ చేసుకుంటే 9. ఇట్లా ఈ 999 అని వచ్చేటువంటి ఈ పోర్టల్ డే రోజున విశ్వశక్తి మనం ఏది కోరుకుంటే అది ఇవ్వటానికి సిద్ధంగా ఉంటుంది అనేటువంటి ఒక అద్భుతమైన రోజుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే మనం చాలా వీడియోస్లో ఏంజల్ నెంబర్స్ గురించి చెప్పుకున్నాము. అట్లాగే చాలా అద్భుతమైనటువంటి కోరికలను తీర్చే యూనివర్స్ గురించి కూడా చెప్పుకుతూ ఉన్నాము. ఇవి రెండు కలగలిసి వచ్చినటువంటి రోజు ఈ రోజు అన్నమాట. ఎందుకంటే కనుక ఈ 9 అనే నెంబర్కి ఒక అద్భుతమైన శక్తి ఉందని చెప్పుకోవాలి. ఇది సైంటిఫిక్ గాను అట్లాగే నార్మల్గాను రెండిటికి ప్రసిద్ధి చెందినటువంటి ఒక సంఖ్య. ఎందుకు అంటే కనుక 9 అనేది ఒక బిగ్ నెంబర్, మనకి అంతము లేనిది. 0 కన్నా 0 ముందు వరకే అయినా ఈ 9 అనేది ఒక పెద్ద సంఖ్య. అలాంటి ఈ 999 అనేది రావటం ఒక అద్భుతమైనటువంటి రోజనమాట. అయితే ఈ రోజున మీ కోరికని ఎలా తీర్చమని అడగాలి, ఎలా చేస్తే మన కోరికలు అనేవి తీరుతాయి అనేటువంటి విషయం గురించి తెలియజేయబోతూ ఉన్నానండి. మీకు ఇక్కడ రెండు రకాలుగా చెప్పబోతూ ఉన్నాను. ముందుగా అయితే మన కోరికని తీర్చమని విశ్వాన్ని మనం అడగాల్సి ఉంటుందన్నమాట. అయితే ఎలా అడగాలి? ఖచ్చితంగా ఇది చాలా వీడియోస్లో చెప్పి ఉన్న విషయమేనండి. ముందు ఏం చేస్తారంటే కనుక సమయం అనేది దీనికి ఒకటి ఉంది. మనకి ఇంత 999 అని వచ్చిన ఈ పోర్టల్ డే రోజున ఈవినింగ్ 9:09 అంటే 9:09 సమయానికి మీరు ఈ యొక్క రెమెడీ అనేది చేసుకోండి.
మీ మేనిఫెస్టేషన్ని యూనివర్స్కి తెలియజేయండి. మీ కోరికలన్నీ కూడా తీరిపోయాయి అనేటువంటి ఒక అద్భుతమైన అవగాహనని కల్పించుకొని ఈ యూనివర్స్కి కృతజ్ఞత అనేది తెలియచేయండి. దానికోసం ఏం చేస్తారంటే కనుక ముందుగా అయితే మనం చాలా వీడియోల్లో చెప్పుకున్నట్టుగా బిర్యానీ ఆకు రెమెడీ, బేబీ లీఫ్. మన కోరికలు అనేవి చాలామందికి తీరిపోయినటువంటి అద్భుతమైన రెమెడీ. దానికోసం మీరు మీకున్నటువంటి కోరికలు అనేది కూడా ఇక్కడ రాసుకోవలసి ఉంటుందన్నమాట. అయితే ముందుగా సాయంత్రం చక్కగా శుచిగా శుభ్రంగా స్నానం అనేది ఆచరించిన తరువాత ప్రశాంతమైనటువంటి ఒక ప్రదేశంలో కూర్చొని ఎలాంటి డిస్టర్బెన్స్ అనేవి మీ వద్దకి రాకుండా, మీ చెవికి చేరకుండా చాలా ప్లెజెంట్గా కూర్చొని మీ మైండ్ని ఈ యొక్క యూనివర్స్తో మమేకమైనట్లుగా అవగాహన చేసుకుంటూ 9 బిర్యానీ ఆకులని తీసుకోండి. అయితే మీకు ఎన్ని కోరికలు ఉంటే అన్నీ, అంటే మొత్తం ఒకసారి ఒక 100 రాయొచ్చా అని కాదండి. ఈ 999 మేనిఫెస్టేషన్ కాబట్టి 9 కోరికల కోసం 9 బిర్యానీ ఆకులు అనేది తీసుకోండి. ఆకులు అనేవి చినిగిపోయి తునిగిపోయి కాడ లేకుండా కాకుండా చక్కగా ఆకు చూడటానికి కూడా గ్రీనిష్ కలర్లో ఉండేలాగా మంచిగా తీసుకోండి. అలా తీసుకున్నటువంటి ఆ ఆకుల పైన మీరు మీ కోరికలు అనేది రాయండి. పైన 999 అనేటువంటి పోర్టల్ డే రాసి దాని కింద మీ కోరిక ఏదైతే ఉందో, అయితే మీరు కోరికలు ఎప్పుడూ కూడా పాస్ట్ టెన్స్లో రాసుకోవాలండి. అంటే నాకు వివాహం జరగాలి, ఉద్యోగం రావాలి అని కాకుండా నాకు వివాహం కుదిరినది, నాకు నేను కోరుకున్న ఉద్యోగం వచ్చినది, నాకు రావాల్సినటువంటి ధనం అనేది నా చేతికి అందినది, ఇట్లా మీరు ఆ కోరిక అనేది తీరింది అన్నట్లుగా పాస్ట్ టెన్స్లో రాసుకోవలసి ఉంటుందన్నమాట. ఇట్లా 9 ఆకుల మీదను 9 కోరికలు అనేది రాయండి. ఈ 9 ఆకులని కూడా మీ 2 అరచేతులతో పట్టుకొని ఈ అనంత కోటి విశ్వానికి నా కృతజ్ఞతలు, నేను కోరుకున్నటువంటి నా కోరికని తీర్చినందుకు గాను ఈ విశ్వానికి కృతజ్ఞతలు, thank you universe, thank you universe. మీరు ఎన్నిసార్లు చెప్పగలిగితే అన్నిసార్లు విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేయండి. అలాగే మీ ఇంటి దైవానికి, మీ కులదైవానికి, మీ ఇష్ట దైవానికి కూడా మీ యొక్క కృతజ్ఞత అనేది తెలియజేసుకోండి. అలా తెలియచేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మీరు మేనిఫెస్టేషన్ చేసుకోండి. నేను ఇలా ఉద్యోగాన్ని సాధించాను, నేను ఇంత మనీ ఎర్న్ చేయగలుగుతున్నాను, నాకు ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు గాను ఈ యొక్క యూనివర్స్కి నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను, thank you universe అని చెప్పుకోండి. ఇలా 5 నిమిషాల పాటు మీ యొక్క మేనిఫెస్టేషన్ అయిపోయిన తరువాత ఒక క్యాండిల్ని వెలిగించుకోండి. ఏదైనా బయట కూర్చున్నా పర్లేదు, లేదా దీపం వెలిగించుకున్నా పర్వాలేదు. అట్లా ఒక క్యాండిల్ని వెలిగించి పెట్టుకొని ఈ యొక్క బిర్యానీ ఆకు ఏదైతే ఉందో దానిని పూర్తిగా కాలే వరకు కాల్చండి. అంటే కాడకి వేరే ఏదైనా స్టిక్ చేసినట్లుగా పట్టుకొని మొత్తంగా కాల్చివేయాలన్నమాట. అలా కాల్చిన తరువాత ఆ వచ్చే బూడిదని తీసుకొని బయటకు వెళ్ళి మీ ఇంటి బయట బాల్కనీలో నుంచోనైనా సరే మీరు ఆకాశం వైపు చూస్తూ దీనిని మీ నోటితో ఊదివేయండి. ఇలా చేయటం వలన ఖచ్చితంగా మీకున్నటువంటి ఎలాంటి కోరికైనా కూడా తీరుతుంది. ఈ బిర్యానీ ఆకు రెమెడీ అనేది కొంతమంది అంటే కొన్ని వేల మంది జీవితాల్లో వెలుగునే నింపిందనే తెలుసుకోవాలి, చెప్పుకోవచ్చు కూడా. మీరు ఇంతకుముందు ఎక్కడ వీడియోలో అయినా చూసి ఉన్నట్లయితే గమనించండి, ఈ బిర్యానీ ఆకు రెమెడీ అనేది చాలా అద్భుతంగా 100 రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుంది. అందులోనూ ఇలా అద్భుతమైనటువంటి ఏంజల్ నెంబర్లు 999 పోర్టల్ డే రోజు మనం ఇవి చేయటం అనేది ఒక చెప్పుకోదగినటువంటి విశేషమైన ఫలితాలు అనేది కలుగు చేస్తుందన్నమాట. ఇట్లా ఈ బిర్యానీ ఆకు రెమెడీ అనేది చేసుకోండి. లేదు మరొకటి ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. దానికోసం వాటర్ అఫర్మేషన్ అంటే పంచభూతాలలో ఒకటైనటువంటి నీటికి కూడా చాలా అంటే చాలా శక్తి అనేది ఉందన్నమాట. ఒక మనిషి నీరు లేకపోతే దాహం వేసి ఎలా అయితే క్షీణించిపోతారో అదే నీరు అతివృష్టిగా వచ్చినా కూడా తట్టుకోలేక కూడా పోతూ ఉంటారన్నమాట. కాబట్టి పంచభూతాలకి ఎంత శక్తి ఉందనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి విషయమే. అట్లాగే నీరు కూడా మనం కోరుకున్న కోరికల్ని కానీ మన మాటల్ని కానీ ప్రతిదీ కూడా వింటూ ఉంటుందట. కాబట్టి అంతటి శక్తి ఉన్నటువంటి ఆ నీటికి మన కోరికల్ని ఎలా తీర్చమని అడగాలి అంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ వీడియోలో గమనించండి. దానికోసం మీరు ఏం చేస్తారంటే ముందుగా ఒక గాజు గ్లాసు నిండుగా నీటిని తీసుకోండి. ప్లాస్టిక్లు ఇట్లా స్టీలు వేరే ఏమి యూజ్ చేయవద్దండి. మనకి గాజు పాత్ర అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనదని చెప్పుకోవాలి. ఇలాంటి పరిహారాలకి గాజు వాటిని మాత్రమే ఉపయోగించండి. గాజు గ్లాసు నిండుగా నీటిని తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక వైట్ కలర్ పెన్నుని పేపర్ని తీసుకొని దానిపైన 999 పోర్టల్ డే, 999 పోర్టల్ డే అని రాసుకోండి. కింద వరుసగా మీకున్నటువంటి కోరికలు 9 కోరికలు అనేది రాసుకోండి. సీరియల్ నెంబర్స్ లాగా వేసుకుంటూ నెంబర్ వేసి పక్కన మీ కోరికలు ఇందాకర చెప్పుకున్న విధంగానే నాకు వివాహము జరిగినది, ఉద్యోగం వచ్చినది, ప్రమోషన్ వచ్చినది, ఇంక్రిమెంట్ వచ్చినది, ఇట్లా పాస్ట్ టెన్స్లో మీ 9 కోరికలు అనేది రాయండి. రాసిన తరువాత ఆ పేపర్ని డబల్ ఫోల్డ్ చేసుకుని మీరు తీసుకున్నటువంటి వాటర్ గ్లాసు కింద పెట్టండి. దానిపైన వాటర్ గ్లాసును పెట్టి ఆ గ్లాసు పైన చెయ్యిని మీ మూతలాగా ఉంచండి. ఉంచిన తర్వాత ఈ అనంతకోటి విశ్వానికి గాను నా కోరికలన్నీ తీర్చినందుకు నేను చాలా కృతజ్ఞతుణ్ణి, ఇట్లా మీరు మళ్ళీ విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేయవలసి ఉంటుంది.
మీరు ఇక్కడ మర్చిపోకూడని విషయం ఏమిటంటే కనుక మన కోరికలన్నీ తీర్చినందుకు ఎప్పుడూ కూడా ప్రతిసారి ప్రతి కోరికకి ప్రతి విషయానికి కూడా మనం ఎప్పుడూ కృతజ్ఞత అనేది తెలియచేయవలసి ఉంటుందన్నమాట. కాబట్టి thank you universe, thank you universe అని మీ యొక్క విష్ని ఈ యొక్క ప్రపంచానికి, ఈ యొక్క విశ్వానికి తెలియచేయండి. ఇలా చేయటం వలన కూడా మీ కోరిక అనేది తీరుతుంది. ఇట్లా 9 సార్లు మీ కోరికలు అనేది ఆ గ్లాసు పైన చేతిని పెట్టి చెప్పుకోండి యూనివర్స్కి. అలా చెప్పుకున్న తర్వాత ఆ గ్లాసులో వాటర్ మొత్తాన్ని కూడా మీరు తాగేసేయండి. ముందుగా మీరు ఏదైతే పేపర్ పైన రాసుకున్నారో ఆ యొక్క పేపర్ని ఫోల్డ్ చేసి మీ యొక్క పర్సులో కానీ మనీ లాకర్లో కానీ ఎక్కడైనా మీరు డబ్బు నిల్వ ఉంచే ప్రదేశంలో ఉంచుకున్నట్లయితే కనుక ఈ యొక్క 999 అనేటువంటి నెంబర్కి చాలా మ్యాజిక్ అనేది ఉంది. మనం అఫర్మేషన్ చెప్పుకొని చేస్తూ ఉన్నాం కాబట్టి ధనాన్ని ఎక్కువగా ఆకర్షించేటువంటి శక్తి అనేది కూడా కలుగుతుంది. అలా పెట్టుకోవటం వలన మీరు కోరినంత ధనం అనేది కూడా మీ వద్దకు వస్తూ ఉంటుంది. అట్లాగే మనకి దైవశక్తి ఎంత గొప్పమో, సైన్స్ పరంగా ఎంత గొప్పమో అని అనుకున్నట్లయితే మనం ఎప్పుడూ నిత్యం పూజించేటువంటి వారాహి అమ్మ అనుగ్రహం అనేది కూడా ఇక్కడ పూర్తిగా మనకి చెందవలసి ఉంటుంది. మనకున్న దోషాలని కానీ మనకున్నటువంటి చెడుని కానీ అన్నిటినీ తీసివేయటానికి మనల్ని కాచి కాపాడి వెంట ఉండేటువంటి వారాహి అమ్మకి మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాలకు వందనాలు తెలియచేసుకుంటూ అమ్మ యొక్క మంత్రాన్ని నామాన్ని మీరు ప్రతి నిత్యము జపిస్తూ ఉండండి. ఇలా చేయటం వలన మీ కోరికలు అనేవి ఇంకా తొందరగా తీరిపోతాయి. మీరు ఈ రెండు రెమెడీస్ని కూడా ఖచ్చితంగా చేయవలసిన సమయము అంటే బిర్యానీ ఆకు లేని వాళ్ళు వైట్ కలర్ పేపర్తో పేపర్ మీద రాయటం, ఒక గ్లాసు నిండా వాటర్తో చేసుకోవటం, ఇట్లా ఏది అవకాశం ఉన్న వాళ్ళు అది చేసుకోవటం కోసం ఇక్కడ రెండు రకాల అఫర్మేషన్లు అనేవి చెప్పటం జరిగింది. అట్లాగే వైట్ కలర్ పేపర్ మీద దేనితో రాయాలి అనే సందేహం రావచ్చండి. మీకు బిర్యానీ ఆకు మీదైనా లేదా వైట్ కలర్ పేపర్ మీదైనా ఫస్ట్ మనం గ్రీన్ అనేది యూజ్ చేయండి. మనకి ఈ గ్రీన్ అనేది చాలా శుభ ఫలితాలు అనేది కలుగ చేస్తూ ఉంటుంది. అందుకే రెడ్ కలర్ కాకుండా గ్రీన్ కలర్ పెన్నుతో యూజ్ చేసి మీ కోరికలు అనేది ఖచ్చితంగా రాయండి. ఇట్లా రాయటం వలన తొందరగా మీ కోరికలు అనేవి తీరుతాయన్నమాట. అట్లా ఈరోజు మొత్తం మీద మేము బయట ఉన్నాము, అసలు ఈ వీడియో అప్పటికి మేము చూడలేకపోయాము, మరి మేము ఇంకా ఏం చేయవలసి ఉంటుంది, మాకు ఇంకేదైనా మార్గం ఉందా అంటే ఖచ్చితంగా అమ్మవారి యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు జపించండి. మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. అలాగే విశ్వానికి కూడా కృతజ్ఞత అనేది తెలియచేయండి. విశ్వంలో ఒక అద్భుతమైనటువంటి శక్తి కలిగేటువంటి రోజు, ఈ విశ్వం యొక్క గేట్లు తెరుచుకునేటువంటి అద్భుతమైనటువంటి ఈ రోజు కాబట్టి ఈ విశ్వానికి కూడా కృతజ్ఞత అనేది తెలియచేసుకుంటూ వారాహి అమ్మవారి యొక్క నర్పవి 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 అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించండి.
ఖచ్చితంగా మీకున్నటువంటి ఎలాంటి కోరికలైనా కూడా తీరతాయన్నమాట. ఇప్పుడు ఈరోజు చెప్పినటువంటి ఈ రెండు రెమెడీస్ కాను అసలు ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి తెలియచేయటం లేదు. ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే మీకు సాయంత్రం వేళ ఎందుకు చెప్తూ ఉన్నామంటే కనుక మనకి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం కలగజేసేటువంటి సమయం అనేది మనకి రాత్రి వేళ ఉంటుంది. కాబట్టి మీ కోరికలు అనేవి చెప్పుకున్నా కూడా తొందరగా విశ్వానికి కనెక్ట్ అవ్వటం కోసం మీకు ఈ సమయం అనేది చెప్పటం జరిగింది. అలాగే 9:09 అనేది ఖచ్చితంగా అది పోర్టల్ డేకి పోర్టల్ సమయం అనే చెప్పుకోవాలి. అందుకనే మీకు ఆ సమయం అనేది ఇక్కడ పర్టికులర్గా మెన్షన్ చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా మీకున్నటువంటి ఎలాంటి కోరికలైనా కూడా ఈ విధంగా తీర్చుకోవచ్చు. దయచేసి చెడుగా మాత్రం అంటే ఎదుటివారి చెడు గురించి, ఎదుటివారి జీవితాల గురించి చెడుగా కోరుకొని మా కోరికలు అనేది నెరవేరలేదు, మేము ఎంత ప్రయత్నించినా జరగలేదు అని బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టవద్దండి. మీ గురించి, మీ జీవితం కోసం, మీ మంచి కోసం, మీ కుటుంబంలో విషయాల గురించి అయితే మాత్రం కోరుకోండి. అప్పుడే అవి తొందరగా సిద్ధించబడతాయి. అలాగే ఈ యూనివర్స్కి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక స్విచ్ బోర్డ్ అనేది కూడా నేను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నానండి. మీరు ఈ యొక్క స్విచ్ బోర్డ్ని మీరు చేసే రెమెడీస్ చేసే సమయంలో అయినా చాట్ చేసుకోవచ్చు, లేదు విడిగా అయినా కూడా చాట్ చేసుకోవచ్చు అన్నమాట. Add count now, add count now, add count now, add count now. ఖచ్చితంగా మీ కోరిక అనేది తొందరగా తీరటానికి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది అమ్మవారి యొక్క నర్పవి అనేటువంటి మంత్రం కూడా మీకు మీ జీవితంలో తీరనటువంటి ఎలాంటి కోరికలైనా కూడా తీర్చేటువంటి శక్తి కలిగినటువంటి మంత్రాలు, స్విచ్ వర్డ్స్ అన్నమాట. కాబట్టి అందరికీ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా 999 999 పోర్టల్ డే, 999 పోర్టల్ డే అని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అందరికీ కూడా మీ జీవితాల్లో మీరు కోరుకున్న కోరికలు అనేవి తీరాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకు.